వందనములు. నా పేరు ఎన్ ఆశాజ్యోతి. ఏసన్న స్వరం అను ఈ కార్యక్రమాన్ని ఆస్వాదిస్తున్న ప్రేక్షకులందరికీ మా వందనములు. మా నాన్నగారైన ఏసన్న గారు ఇప్పుడు వాక్య సందేశాన్ని.
ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, ప్రత్యేకంగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీకు మా శుభములు వందనములు కూడా తెలియజేస్తూ ఉన్నాం. దేవుని కృపను బట్టి మరి శ్రమ దినాలలో ప్రవేశింపబడ్డాం. మన దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోక రాజ్యమును విడిచిపెట్టి, ఉన్నతమైనటువంటి ఆ లోకాన్ని వదిలిపెట్టి మానవ జాతిని వెలిగించటం కోసం మానవ పాపభారాన్ని భూలోకములో మోసి ఆ రుణమును తీర్చి పరలోక రాజ్యమునకు ఆయన మనందరినీ తీసుకొని పోవటానికి ఒక ప్రత్యేకమైనటువంటి దేవుని కుమారుడుగా భూలోకములోనికి వచ్చాడని మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు నశించిపోతున్న ఆత్మలను వెతక రక్షించటానికి వచ్చాడని మనకు తెలుసు. ప్రియమైన దేవుని యొక్క బిడలారా, దేవుని వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. రాకడ సమయాలు మనకు గుర్తులుగా మనకు కనపడుతున్నాయి. ఈ రాకడ సమయాలలో మానవ జాతిని వెలిగించటం కోసం క్రీస్తు ప్రభువారు శిలువ శ్రమలు అనుభవించారు. ఈ శిలువ అంటేనే శ్రమలు అని అర్థం. ప్రియమైన వారలరా, ఈ శ్రమలు ప్రభువారు ఎందుకు అనుభవించాల్సి వచ్చిందో అది దేవుని చిత్తాన్ని బట్టి దైవ గ్రంథంలో వ్రాయబడిన మాటలు చాలా మనకు కనపడతాయి. సిలువ అంటేనే శ్రమలు, శ్రమలంటే బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, అనేకమైనటువంటి లోక సంబంధమైనటువంటి కష్టాలు నష్టాలు అనేవి మనకు తెలియజేయబడతాయి. దైవ గ్రంథంలో చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు శిలువ మరణము అనేది రాకమునిపే అనేకమైన స్థలాల్లో దేవుని వాక్యాన్ని ఆయన బోధించారు. ఆయా స్థలాల్లో ఆయన సభలు ఏర్పాటు చేసుకుని ఆ సముద్ర తీర ప్రాంతములలో ఎత్తైనటువంటి ఆ స్థలాల్లో ఆయన కొండల దగ్గర ఆయా స్టీమర్ల పైన పడవల పైన దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు అనేక మంది కుప్పలు కుప్పలుగా ప్రజలు తండోపతండములుగా దేవుని పిల్లలు ఆయన దగ్గరికి రావడానికి ఇష్టపడ్డారు. ఆయన అక్కడ ఆ వాక్య భాగాలను అందిస్తున్నప్పుడు, దేవుని వాక్యాన్ని ఆయన ప్రకటిస్తున్నప్పుడు ఎందరెందరో దేవుని యొక్క వాక్యమును తెలుసుకోవటం కోసం ఊరూరు ఊరూరు కదిలింది. అయితే ఆ రోజుల్లో ప్రభువారి దగ్గరికి నాలుగు రకాలైనటువంటి గుంపులు వచ్చారు. ఒకటి స్వస్థత కోసం వచ్చే గుంపు. ఎక్కడ ప్రార్థనలు, ఎక్కడ నాకు మేలు జరుగుద్ది, డబ్బు ఖర్చు కాకుండా హాస్పిటల్కి వెళ్లకుండా అదిగో అక్కడ ఆ క్రీస్తు వారు ఆ సభలలో అనేక మందిని తాకి అనేకుల కోసం ప్రార్థన చేసి అనేక మందిని ఆయన స్వస్థపరుస్తున్నాడని చెప్పి కేవలం ఈ లోక సంబంధం అనేవి అన్నీ కూడా వదలకుండానే స్వస్థత కోసం వచ్చినటువంటి గుంపు ఒకటి కనపడుతూ ఉంది. రెండవదిగా ఎక్కడ కూడికలు, ఎక్కడ సభలు, ఎక్కడ దేవుని వాక్యం ఎత్తబడుతుందో అక్కడ ఆహారం దొరుకుద్దని శారీరక సంబంధమైన ఆహారం కోసం కూడా చాలామంది రెండవ గుంపుగా ఆహారం కోసం వచ్చే గుంపుగా కనపడతారు. మూడవదిగా దేవుని వాక్యము ప్రచురించబడుతుంది. దేవుని యొక్క వాక్యము అది మనం విన్నప్పుడు ఆ వాక్యానుసారమైనటువంటి దాన్ని బట్టి ప్రశ్నించే గుంపు, అంటే పరిశీలన చేసి ఆయనను తప్పు పట్టడానికి పరిశీలన చేసే గుంపుగా మూడవ గుంపు ఆ ప్రభువారి దగ్గరకు వెళ్ళేట్టుగా చూస్తాం. నాలుగవదిగా అనేక మంది దేవుని ఎరిగినటువంటి ప్రజలుగా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా, దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని వాక్యం ప్రకారంగా జీవించటానికి నిజంగా ఈ లోకం అశాశ్వతమైనది, పరలోక సంబంధమైన జీవితమే నా యేసు నాకు ప్రకటిస్తున్నాడని చెప్పి నమ్మకంగా ఆయన్ని ఆరాధించే గుంపుగా ఈ నాలుగో గుంపు మనకు కనపడుతూ ఉంటది. ఈ నాలుగు రకాలైన గుంపులు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించారు. అనేకమైన మేలులు జరిగాయి. అనేకమైనటువంటి మరి దేవుని వాక్యం, పరలోక సంబంధమైనటువంటి రాజ్యం మరి ఆయన ప్రకటించాడు. ఒక నీతిని పరలోక రాజ్యానికి ఎత్తి చూపించాడు. గమనించినట్టయితే ఈ సిలువ శ్రమలు అనే ఈ అంశాన్ని నేను మీకు తెలియజేయటానికి నేను ఇష్టపడుతున్నాను. యేసు మరి సిలువ శ్రమల గురించి, రాకడల గురించి, మరణముల గురించి బైబిల్లో అనేకమైన ప్రవచనాలు విత్తబడ్డాయి. బైబిల్లో రాకడల గురించి దాదాపు 850 ప్రవచనాలు వ్రాయబడ్డాయి. అదేవిధంగా మరి సిలువ శ్రమలు అనేకమైన ప్రవచనాలు ప్రభువారికి వస్తాయని చెప్పి అనేక మంది గొప్ప ప్రవక్తల ద్వారా దేవుడు మన ముందుగానే క్రీస్తు ప్రభు వారు రాకముందునే అనేక ప్రవచనాల రూపంలో ప్రవక్తలు మాట్లాడారు. ఏదైతే నేను బైబిల్లో దాదాపు 603 మరణాలు మనకు కనపడతాయి.
603 మరణాల్లో ఆఖరి మరణం ఈ శిలువ మరణం. ప్రియమైన దేవుని పిల్లలారా గమనించండి, దాదాపు ఎన్నో రకమైనటువంటి శ్రమలు పెట్టడానికి దొంగలకు కానివ్వండి, లోకములో ఉన్న మనుషులు తప్పులు చేసినప్పుడు వారికి కానివ్వండి, రకరకాల శిక్షలు ఉన్నాయి. మరి శిక్షల్లో అతి భయంకరమైన శిక్ష యూదుల సాంప్రదాయం ప్రకారంగా శిలువ శిక్ష. ఈ శిలువ శిక్ష ఏ పాపము లేని మహాదేవుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి అంటగట్టారు. అనేక మంది ఆయన మీద నేరములు మోపారు. వాస్తవంగా ఆయనను పట్టించటానికే తన యొక్క 12 మందిలో శిష్యుల్లో ఒకడైనటువంటి యూదా ఇస్కరియోతే మరి 30 వెండి నాణెములకు ఆయనను అమ్ముకోవటం కూడా మనం చూస్తాం. శ్రమలు ప్రభు చుట్టూ భయంకరంగా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన అద్భుతాలు అనేక మందికి అవి నొప్పించేవిగా కనపడ్డాయి. ఆయన చేసినటువంటి అనేకమైనటువంటి మేలులు, అనేకమైనటువంటి గొప్ప అద్భుతాలు, స్వస్థతలు అనేక మంది ఆయన్ని ఆకర్షించే విధంగా ఉండి ఆయన్ను వెంబడించేవారుగా కనపడతారు. దేవుని బిడ్డలారా గమనించండి, ఇదిగో ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, యేసయ్య సిలువను మోసాడంటే నీ నా పాపాన్ని ఆయన మోయడానికి ఇష్టపడ్డాడు. ఆయన పరలోకంలో నుండి వచ్చినటువంటి దేవుడు కాబట్టి ఆయనకు ఏ పాపము లేదు, ఎలాంటి మచ్చ డాగు కనపడదని యెషయా ప్రవక్త సూటిగా మాట్లాడతాడు. గమనించినట్లయితే ప్రియమైన వారలారా, ఈ ఆఖరి మరణమైనటువంటి ఈ సిలువ మరణానికి అప్పజెప్పక మునుపు యేసుక్రీస్తు ప్రభువారు మరి మానవ జాతిని వెలిగించాలంటే, సిలువ శ్రమలను ఎదుర్కోవాలంటే ఒక ప్రత్యేకమైన ప్రార్థన చేయాలని ఆయన గెత్సెమనే అనే తోటలోనికి వెళ్తాడు. ఆ గెత్సెమనే తోటలోనికి వెళ్ళేటప్పుడు తన శిష్యులను కొందరిని వెంట పెట్టుకొని వెళ్ళాడు. అయితే గెత్సెమనే అనే మాట మనకు ఎలా కనపడుతుందంటే అది నూనె గానుగా, గెచ్చే ప్లస్ మనే, గెత్సెమనే. గెత్సెమనే అనే మాటకు అర్థం నూనె గానుగా, గానుగలో నుండి నూనె బయటకు వచ్చినట అని అర్థం. గానుగ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ నూనె గింజలు ఆ యొక్క గానుగలో వేయబడ్డప్పుడు ఆ నూనె గింజలు కొట్టబడి, లేకపోతే నలగబడి, లేకపోతే రుబ్బబడి అవి దాని యొక్క పొట్టను పగలగొట్టుకొని దాని ఆ యొక్క ఆ గింజల్లో ఉండే నూనె బయటికి వస్తూ ఉంటుంది. పొట్టు ఒక పక్కకు, నూనె ఒక పక్కకు. అదేవిధంగా అంత భయంకరమైనటువంటి గానుగలో వేయబడ్డ గింజ నలిగిపోయి తన యొక్క శరీరాన్ని నలగొట్టుకొని అదిగో నూనెను బయటికి వచ్చే విధంగా నూనె గానుగా అని అర్థం ఇచ్చే విధంగా మనకు కనపడద్ది. అందుకే మత్తయి రాసినటువంటి శుభవార్త 26వ అధ్యాయము 36 నుండి 39 వచనాల వరకు మనం చదువుకుంటూ పోతే, గెత్సెమనే తోటకు యేసుక్రీస్తు ప్రభు వారు వెళ్ళారు. అక్కడికి ఎందుకు వెళ్ళారంటే ప్రత్యేకంగా ఆయన ప్రార్థన చేయటానికి, తండ్రికి మొరపెట్టుకోవటానికి. శ్రమలు భయంకరంగా ఆయన చుట్టూ చుట్టాయి. తనలో నుండి ఉన్నటువంటి శిష్యుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తే ఆయనను పట్టడానికి ఇష్టపడడు కాబట్టి, అది ఆయనకు తెలుసు కాబట్టి, ఇలాంటి భయంకరమైనటువంటి శ్రమను తప్పించుకోవాలంటే నా తండ్రి అయిన దేవునికి నేను మొరపెట్టుకోవాలని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క స్థలం గెత్సెమనే అనే స్థలంలోనికి ఆయన వెళ్ళటం చూస్తాం. అయితే ఈ వాక్యాన్ని మనము చూసినప్పుడు, గమనించినప్పుడు, పేతురును జెబెదయి కుమారులిద్దరిని కూడా వెంట పెట్టుకుని ఆయన ఒక స్థలములో వారిని ఉంచి ఆయన చింతాక్రాంతుడై దుఃఖముతోనూ, ప్రియమైన వాళ్ళారా, చాలా చింతాక్రాంతుడై దుఃఖముతోనూ అక్కడ దేవుణ్ణి మొరపెట్టేట్టుగా చూస్తాం. తండ్రి అయిన దేవుణ్ణి ఆయన అడిగినట్టుగా మనం చూస్తాం. తర్వాత అంతటా యేసు మరణమగునంతగా నా ప్రాణము బహు దుఃఖములో మునిగి ఉన్నది, మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితులు ఆయన మునిగిపోయాడు తెలుసా? ప్రియమైన దేవుని పిల్లలారా, తండ్రి దగ్గర ఆ శ్రమను చెప్పుకుంటున్నాడు. ముందుగానే ఆయన భూత భవిష్యత్తు వర్తమానములు కాలములు ఎరిగినవాడు కాబట్టి, జరిగినది జరుగుతున్నవి జరగబోవునవి ఆయన తెలుసు కాబట్టి తండ్రి అయిన దేవునికి ఆయన మొరపెట్టుకుంటున్నాడు. ఇక్కడ ఏమని మొరపెట్టుకుంటున్నాడు? నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, ఈ శ్రమ నా నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారం కాదు నీ చిత్త ప్రకారమే కానిమని ప్రార్థన చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గెత్సెమనే తోటలో నలగొట్టబడినటువంటి ఆ పరిస్థితిని ఆయన తెలుసుకున్నవాడై ఆముదపు గింజ గానుగలో నలిగిపోతూ ఆ యొక్క నూనె ఏ విధంగా బయటికి తీయబడద్దో అదే విధంగా చింతాక్రాంతుడై దుఃఖభారముతో ఆ దేవాది దేవుడైనటువంటి యెహోవాకు మొరపెట్టుకుంటూ ఆయన దుఃఖముఖముతో ఆ ప్రభువుకు తెలియజేసుకుంటూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళ, ఎందుకు, ఎవరి కోసమంటే ఈ మానవ జాతిని వెలిగించటానికి, ఈ మానవ జాతిని ఒక ప్రత్యేకమైన మార్గంలో నడిపించటం కోసము. పాపమంతా మానవ జాతి కలిగి ఉంది. నేరస్తులుగా మానవులు రుద్దపడ్డారు, ఘోరమైనటువంటి పాపాలు చేస్తూ ఉన్నారు. అందును బట్టి ఆ ప్రియకుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు వారు లోకములోకి వచ్చి మానవ జాతిగా ఉన్న మానవాళిగా ఉన్న మనలందరినీ కూడా ఆయన విడిపించడానికి, మన పాపములను ఆయన సిలువలో కొట్టివేయటానికి ఆ సిలువ మరాను తీసుకొని సిలువ మరాను ఆయన మోయటానికి సిద్ధపడ్డాడు. సిలువే పాపం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పాపం అనే సిలువను అదిగో మన ద్వారా చేయబడ్డటువంటి ఆ పాపాన్ని కొట్టేస్తున్నాడు.
సిలువను మోస్తున్నాడు, సిలువ యాగాన్ని ఆయన తలపెడుతున్నాడు. కాబట్టి సిలువలో ఎన్ని ఘోరమైనటువంటి ఆ యొక్క పరిస్థితులు ఆయన కలిగి ఉన్నాడు. ఆ శ్రమలు మనము చూచినప్పుడు దేవుని బిడ్డలారా, ఆ శ్రమలు నిజంగా యేసుక్రీస్తు ప్రభు వరకు వచ్చే పరిస్థితి కాదు. కానీ ఆయన శ్రమ పడుతున్నప్పుడు వాస్తవంగా ఏ పగవాడికి కూడా ఇలాంటి శ్రమ రాకూడదని మనకు అర్థమైంది. బైబిల్లో వ్రాయబడిన మాటలను మనం గమనిస్తే, దేవుని వాక్యాన్ని మనము రూఢిగా నమ్మితే, యేసయ్య నీ నా పాపములను సిలువను అనే అదిగో అక్కడ మోస్తూ ఆ పాపాన్ని ఆ సిలువలో కొట్టేస్తున్నాడు. దేవుని బిడ్డలారా, నూనె గానుగలో ఏ విధంగా నుండి బయటికి నది త్రొక్కబడి తిరగబడి బయటకు వస్తుందో, అదేవిధంగా ఆయన శరీరములో నుండి నూనె లాంటి రక్తపు మడుగులు బయటకు వచ్చాయి, రక్తపు పరిస్థితులు బయటకు వచ్చాయి. ఈ పంత సాళ్ళుగా దున్నబడింది, ఈ పంత సాళ్ళుగా దున్నబడింది, ఈ పంత కోడాలతో కొట్టబడింది. ఒక విషయాన్ని నేను మీకు చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభు వారికి ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టారు. సిలువలో ఆఖరి మరణం అనే సిలువను ఆయన మీదకు నెట్టి, ఆ సిలువను ఆయన మోయటానికి ముందు ఒకటి తక్కువ 40 దెబ్బలు కొట్టారు. అంటే 40 దెబ్బలకు ఒకటి తక్కువ చేస్తూ కొట్టారు. ఎందుకు? ఆ యూదుల సాంప్రదాయం ప్రకారము ప్రియమైన దేవుని బిడ్డలారా, 40 దెబ్బలు కొడితే ఏ మరణము అతనికి అప్పచెప్పకూడదు. అందుకే మన ప్రియుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆ ఒక్కటి తక్కువ చేస్తూ, ఆ సిలువలో ఆయన్ను వేలాడదీయాలన్న ఉద్దేశం మీద అదిగో ఆనాటి ఆ యొక్క ప్రభుత్వం ఆయన మీద శ్రమలోనే పరిస్థితిని కలిగింపచేశాయి. దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యము తెలియజేయబడుతూ ఉంది. దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకములో మనకు ఒక అన్నగా ఈ లోకములో మన పాపాలను భరించటం కోసం పంపాడు. యేసయ్య పరిశుద్ధుడు, యేసయ్య పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తూ ఒక ప్రత్యేకమైనటువంటి ఆ శ్రమలను తప్పించబట్టానికి దేవా నీవు ఒక్కసారిగా నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి అంటూ తండ్రిని ప్రార్థన చేస్తున్నాడు. అయితే చాలా దుఃఖముఖము అంటే తను కన్నీరు రాల్చుతూ ఒక ప్రత్యేకమైన స్థలములో ఆయనకు మొరపెట్టుకుంటూ, ఆయనను ఇది నీ చిత్తమే తండ్రి, ఈ గిన్నెను నీ చిత్తమే తొలగించుము అంటూ, అయితే అయినను ఇది నీ చిత్తమే కాబట్టి దేవా నీ ఇష్ట ప్రకారమే కానిమ్ము. తండ్రి అయిన దేవునికి ఇష్టమైనటువంటి పరిస్థితి ఆయన సిలువ మోయాలని భూలోకములో మానవాళంతా కూడా, భూలోకములో మానవ జాతి అంతా కూడా అది యేసు ద్వారా రక్షణ పొందాలని, యేసు మార్గము తెలుసుకోవాలని, యేసు సిలువ, ఆ మోసిన సిలువ అదిగో ఆ పాపమని మానవజాతి తెలుసుకొని నా కోసం ఆ మహాదేవుడు పరలోకములో నుండి పరిశుద్ధుడిగా వచ్చి నా కోసం ఈ సిలువను మోశాడు కదా అని చెప్పి తెలుసుకొని ఆయన మార్గములోని వెళ్ళటానికి తండ్రిని దేవుడు ఇష్టమైంది కాబట్టి సిలువను ఆయన ఎత్తుకోవటం జరిగింది. గమనిస్తే ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు ప్రభు వారు సిలువను మోసేటప్పుడు మరి 4 రకాలైనటువంటి ప్రజలు ఆయన వెంబడించారు. 4 రకాలైన ప్రజలు ఎవరెవరై అంటే, ఒకటి లూకా రాసిన శుభవార్త 23వ అధ్యాయము 27 నుండి 28 వచనాల వరకు చదువుకుంటూ పోతే వెంబడించే గుంపు కనపడద్ది. గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరే. ప్రియ దేవుని బిడ్డలారా, గొప్ప జన సమూహము అదిగో ఆ స్త్రీలు ఆయన వెంబడిస్తున్నారు. సిలువ మోసుకుంటూ యేసయ్య ముందుకు నడుస్తున్నాడు. ముళ్ళ కిరీటం తలకు పెట్టబడింది. ఆయన యొక్క చేతులు మరి అలాగే కాళ్ళు, తన ఈపంతా కూడా కొరడా దెబ్బలతో కొట్టబడింది. రక్తమయమైపోతుంది. రక్తము ప్రతి అదిగో అక్కడ నుండి అంగుళంగుళము నుండి బయటికి కారుతుంది శరీరములో నుండి. అలాంటి పరిస్థితుల్లో కూడా సిలువను మోసుకుంటూ, ప్రియులారా గమనించండి, సిలువను మోసుకుంటూ ఇక్కడ ఆ ప్రభువారు మనకు కనపడ్డట్టుగానే ఆ శ్రమలనేవన్నీ కూడా ఆనాటి స్త్రీలు అనేక మంది చూసి ఏం చేస్తున్నారంట? రొమ్ము కొట్టుకొనుచు గుండెలు బాదుకుంటూ, ప్రభువా అయ్యా, మా జీవితాలను వెలిగించడం కోసము, మా యొక్క పాపమును పడిమార్చడం కోసము, మమ్మలను ఒక ప్రత్యేకమైన మార్గములు నడిపించడం కోసము అయ్యా మాకు ఈ గొప్ప రక్షణ కలగజేస్తున్నావా, సిలువలో మా పాపాలను కొట్టివేస్తున్నావని చెప్పి ఆయనను ఏం చేస్తారంట? జనసమూహం అంతా కూడా గుండెలు బాదుకుంటూ ఆయన్ను వెంబడించారు. అయితే ఆ వెంబడిస్తున్నటువంటి వారిని దేవుడు తన ప్రేమను కలిగి కనబరుస్తున్నారు. తెలుసా మీకు? ఏమని కనపరుస్తున్నారంటే, ఆ సిలువను మోస్తూనే అదిగో ఆ యొక్క జన సమూహమును చూస్తూ ఏమంటున్నారంటే, వారి వైపు చూచి, యేసు వారి వైపు చూచి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తం ఏడవకండి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము ఏడవండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత ఆశ్చర్యకరమైన దేవుడు తన ప్రేమను అదిగో వెంబడిస్తున్న గుంపుకు తెలియజేస్తున్నాడు. నా కోసమైతే ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవంటే అర్థం ఏంటంటే, నేనైతే మీ పాపముల నిమిత్తము సిలువను మోసుకుంటూ వెళ్తున్నాను కదా, మీ పిల్లలు మరలా పాపం చేస్తే మరలా నేను సిలువ మోయడానికి నేను రాలేను, కాబట్టి మీ నిమిత్తం మీరు పాపము చేయకుండానట్లు మీ పిల్లలు పాపము చేయకుండా నిమిత్తము వారి కోసం మీరు ఏడవండి. ఎంత గొప్ప మాట ప్రియ దేవుని బిడ్డలారా. యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతున్నటువంటి మొదటి ఆ యొక్క ప్రేమ సువార్త, నా కోసం మీరు ఏడవ అవసరం లేదు, మీ పిల్లల కోసం ఏడవండి, మీ జీవితాలను మీదిగో మీరు చక్కగా నడిపించుకోండి. ప్రేమామయుడైనటువంటి అదిగో ఆ యొక్క పరలోకపు రాజ్యాన్ని ఆ దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతుంటాడు కాబట్టి మీరు జాగ్రత్త. రెండో విధంగా చూస్తే ప్రియమైన వారలారా, దేవుని వాక్యము తెలియజేస్తూ ఉంది. మత్తయి రాసినటువంటి శుభవార్త 27వ అధ్యాయము 55వ వచనంలో రాయబడినటువంటి మాట మనకు కనపడద్దే. ఇక్కడ కొందరు దూరంగా నిలవబడి యేసును, దూరంగా నిలవబడ్డటువంటి మనుషులుగా ఉన్నటువంటి వీరు యేసును చూస్తూ ఏమంటారో తెలుసా? యేసునకు ఉపచారము చేయుచున్నటువంటి గలిలయ నుండి ఆయన వెంబడించిన అనేక మంది స్త్రీలు, ఉపచారం చేసేవాళ్ళే, ఆయన వెంబడించినటువంటి వారే. ప్రియమైన దేవుని బిడ్డలారా, అది యేసు శిలువ మోస్తున్నప్పుడు అక్కడ దూరంగా ఉండి వారు ఆయన చూస్తున్నారు. ఏమి చేయలేని నిర్భాగ్యమైన పరిస్థితి. దేవుణ్ణి నమ్మారు కానీ అదిగో ఆయనకు దూరంగా, ఎందుకంటే ఆ సిలువ మరలా వీరిని ఎత్తిన పడుద్దేమోని, వీరిని కూడా శ్రమ పెడతారేమని చెప్పి దూరంగా ఉండి ప్రియమైన వారలారా ఆ యేసును వెంబడిస్తుంటే ప్రభువారు అన్నారు, ఆరి వైపు చూసి సమాధానం కలుగునుగా కానట్టుగా వారి వైపు చూశాడు. జాగ్రత్తగా ఉండండి అని ఆయన వైపు వారి వైపు చూశారు. ప్రియమైన వారు, ఇక్కడ దూరంగా ఉన్న గుంపుకు కూడా ఆయన సమాధానాన్ని కలిగింపచేశాడు. మూడవదిగా వెంబడించిన గుంపు మనకు కనపడుద్ది, శత్రువులుగా ఉన్నటువంటి వారు కనపడతారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. ప్రియమైన దేవుని పిల్లారా గమనించండి. ఇప్పుడు ఏడ్చు నేను చెప్పుచున్నాను, పౌలు గారు అంటున్నారు, నేను ఇప్పుడు సిలువకు శత్రువులుగా నడుచుకుంటున్న వారి విషయమై ఏడ్చుచూ నేను చెప్పుచున్నాను. వారి అంతం, వారి నాశనమే వారి అంతం, వారి కడుపే వారి దేవుడు. ఎంత గొప్ప బోధ యేసయ్య ఈ లోకములో ప్రకటించి వెళ్ళాడు. ఎంత గొప్ప పౌలు గారు అంటారు, నేను వీరికి తెలియజేస్తున్నాను, అయినను వీరు సిలువకు శత్రువులుగా నడుస్తున్నారు. మన పాపములన్నీ, మన రోగములన్నీ, మన శాపములన్నీ, మన యొక్క ఈ లోక సంబంధ ఆశలన్నీ కూడా సిలువలో కొట్టేసి ఆయన మనకు విజయాన్ని ఇస్తే, ఇంకా పాపమనే ఆ పాపమనే దాంట్లోనే కుమిలిపోతూ వారి యొక్క కడుపే వారి దేవుడిగా ఉంటున్నారు. ఎంతకాలము నేను ఏడవాలి?
పౌలు గారు అంటున్నారు, ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతకాలం నేను దుఃఖపడాలి అంటే వీరెవరు? శత్రువులుగా, శిలువకు శత్రువులుగా ఉండి ఆయనను అంటే గాయపరచడానికి రెడీగా ఉన్నటువంటి వారు. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, అలాంటి శత్రులుగా ఉన్న వారికి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా? క్షమాపణ. మిమ్మలను క్షమిస్తున్నాను, మిమ్మలను క్షమిస్తున్నానని చెప్పి ఆయన ఆ సమయంలో ప్రేమ దేవుని బిడ్డలారా, వారికి శత్రులుగా ఉన్న వారికి కూడా అక్కడ క్షమాపణ గుణాన్ని ఇచ్చినట్టుగా దైవ గ్రంథములు వ్రాయబడి ఉంది. ఇంకొక మాట చెప్పాలంటే ప్రేమైన వారులారా, నాలుగో మాటగా చూస్తే నమ్మకంగా ఉండి ఆయన వెంబడించిన గుంపు కూడా కనపడుద్ది. రెండవ కొరింథీ రాసిన పత్రిక 10వ అధ్యాయము 34వ వచనములో, మేము శరీరమై నడుచుకొనుచు శరీర ప్రకారము యుద్ధము చేయము, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయనంత బలము కలవై ఉన్నవి. దేవుని స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్త. దేవుని వాక్యము తెలియజేస్తుంది, వీరంతా కూడా నమ్మకంగా యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడించే గుంపుగా ఉన్నారు కాబట్టి, యేసును నిజంగా అక్కడ కలిగి ఉన్నవారు కాబట్టి, ఆయన కష్టాల్లో, బాధల్లో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మేము కూడా పాలి భాగస్తులుగా ఆయన సంఘముగా ఆయన రాజ్యములో చేరిపోతాం. ఆయనే మాకు ఈ యొక్క శ్రమ దినాల్లో మాకు అండ. ఈ శ్రమ దినాల్లో మేము ప్రార్థన చేస్తే, ఈ శ్రమ దినాల్లో మేము ఆయన వేడుకుంటే, ఈ శ్రమ దినాల్లో ఒక ప్రత్యేకమైన స్థలములో ఉపవాసం ఉండి ఆయనతో కూడా మేము జీవిస్తే మాకు అత్యంత ప్రియమైనటువంటి రాజ్యాన్ని మాకు ఇస్తాడని చెప్పి నమ్మకంగా దేవుని వెంబడించే గుంపుగా ఉన్నవారు అంటున్న మాట ఏంటి తెలుసా? మా యుద్ధోపకరణములు దేవుని ఎదుట దుర్గములను, ఈ సంబంధమైనవి కావు, ఈ లోక సంబంధమైనవి కావు. మా యుద్ధోపకరణములు లోక సంబంధమైనవి కావు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయనంత బలము కలవై ఉన్నవి. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి. ఇదిగో ఈ యొక్క సమయంలో దేవుని వాక్యము మీరు చాలా జాగ్రత్తగా గమనిస్తే నాలుగు రకాలుగా ఇక్కడ దేవుని వాక్యాన్ని మనకు యేసు క్రీస్తు ప్రభువారు లోకములో పనిచేసినప్పుడు యేసును వెంబడించిన వారుగా మనకు కనపడుతూ ఉన్నారు. దేవుని వాక్యం ప్రకారంగా చూస్తే ప్రేమ వారులారా, ఒకరు వచ్చేసి వెంబడించే గుంపుగా ఉన్నారు. వారికి దేవుడు అన్నాడు ప్రేమను చూపించాడు, వెంబడిస్తున్న వారికి ప్రేమను చూపించాడు. రెండోదిగా చూస్తే దూరంగా ఉండి దేవుని చూచి అక్కడ ఆయనను అక్కడ దూరంగా ఉండి నిలబడి చూస్తున్నట్టు వారు ఉన్నారు, వారికి సమాధానము కలుగునుగాక అన్నాడు. మూడవదిగా చూస్తే శత్రువులుగా ఉన్నటువంటి వారు ఉంటే ఆ శత్రువులుగా ఉన్నటువంటి వారికి నేను క్షమిస్తానయ్యా, శత్రు సమూహములుగా మీరు ఉండకండి, ప్రేమను కలిగి ఉండని చెప్పాడు. నాలుగవదిగా చూస్తే నమ్మకంగా ఉన్న మీకు దేవుని రాజ్యాన్ని, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆ గొప్ప ఉన్నతత్వాన్ని నేను మీకు ఇవ్వబోతున్నాను కాబట్టి దేవుని ఎదుట కదా మీరు చేరిపోతారు. మీరు చేస్తున్న ఆ యుద్ధోపకరణములు సామాన్యమైనవి కాదు. లోకములో అనేకమైనటువంటి ఈ యొక్క దుర్గములను పడద్రోయినంత గొప్పవిగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్త అని చెప్పి దేవుడు అక్కడ ఆ తగ్గింపు ప్రార్థనలో ఉన్నటువంటి ఆ దేవుని పిల్లలను ఆయన వెంబడించినటువంటి వారికి ఆయన అది ఒక సంఘముగా ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి వారికి ఆయన గొప్ప నీతిని నెరవేర్చాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్త. దేవుని వాక్యము మనకు తెలియజేస్తుంది, ఈ శ్రమ దినాలలో దేవునికి చాలా దగ్గరగా ఉండటానికి ప్రత్యేకంగా ఈ 40 దినాల ఉపవాస ప్రార్థనలు మనకు కనపడతాయి. వాస్తవంగా ఈ ఉపవాస ప్రార్థనలు ఎందుకు చేస్తామంటే, ఋషులు తపస్సులు చేస్తారు వారి వారి కోరికలు తీర్చుకోవడానికి. రాజకీయ నాయకులు ఏం చేస్తారు? స్ట్రైకులు చేస్తారు. ప్రేమైన వాళ్ళు గమనించండి. అలాగే క్రైస్తవులు అనేవారు ఏం చేస్తారు తెలుసా? ఉపవాస దీక్ష పాటిస్తారు. 40 దినాల్లో దేవుని నిజంగా ఆ అడుగు జాడల్లో ఆయన చేసిన 40 దిన ఉపవాస ప్రార్థనలు ఆయన ఒక మహా గొప్ప ఉన్నతత్వాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఆ ఉన్నతత్వం మాకు అనేకులకు స్వస్థతలు మేలు అనుగ్రహించే కాబట్టి ఆయన మార్గములు నడవాలని చెప్పి ఈ ఉపవాస ప్రార్థనలు కలిగి ఉన్నారు. కాబట్టి ఈ 40 దినాల్లో ఉపవాసము ఉండి దేవుణ్ణి మీరు మీకు అనుకున్నటువంటి కోరికలు నెరవేర్చుకోండి. స్వస్థతలు మేళ్ళు అనేవి ఎక్కడ లేవు. నిజంగా నువ్వు చేసే నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థనను బట్టి, నిజంగా నీకు దేవుడు అనుగ్రహించినటువంటి ఆ గొప్ప వరాన్ని బట్టి నీకు మేలు జరుగుద్ది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా అనుసరించండి. దేవుని వాక్యం ప్రకారంగా ఈ సిలువ శ్రమలు అనేవి యేసయ్య పొందుకొని ఈ యొక్క పాపం అనే సిలువను కొట్టేశాడు కాబట్టి, సిలువలో కొట్టేశాడు కాబట్టి, ఇదిగో మీరు ఇప్పుడు పరిశుద్ధులుగా ప్రభువును వెంబడించండి, ప్రభు రాజ్యాన్ని కట్టండి, దేవునికి మీరు సొంత పిల్లలుగా అవ్వండి, దేవుని రాజ్యం స్వతంత్రించుకోండి. దేవుడి మాటలు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ ఎపిసోడ్ ప్రత్యేకంగా అనేకులకు వినపడాలని చెప్పి త్రిపురాంతకం మండలం దూపాడు గ్రామంలో నివసిస్తున్నటువంటి యద్దనపూడి సుశీల వారి భర్త పాపరాజు, వారి పిల్లలందరూ కలిసి వారి కష్టార్జితములో ఈ వాక్యాన్ని మీరు అందించండి అని చెప్పి ఈ ఎపిసోడ్ను మనకు అందిస్తున్నారు. వారి కోసం మీరు కూడా ప్రార్థన చేయండి, మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ఇంకా వారి కుటుంబము ఆశీర్వాదకరంగా మారాలని, వారి యొక్క ఉన్నతత్వమైనటువంటి యొక్క ఆ గుప్పిలి దీవించబడాలని ప్రార్థన చేయండి. నేను కూడా ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ప్రార్థన. ప్రేమగల దేవ, పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలయ్యా. ఇదిగో ఈ సమయంలో దేవా, నీ యొక్క గొప్ప రాజ్యాన్ని ప్రకటించడానికి సిలువ శ్రమలు మా కోసం ఎందుకు మీరు పొందారు, సిలువను మోస్తున్నప్పుడు ఎంతమందిని వెంబడించారో ఆ విషయాలు ప్రభా మేము ధ్యానించాం. సహాయం చేయండి తండ్రి. ప్రభువా, ఎందరైతే ప్రభువా మరి ఇదిగో మరి నీ రాజ్యానికి అర్హులుగా ఉన్నారని మీకు తెలుసు. ఈ ఎపిసోడ్ను ప్రభువా మీకు అయా అనేకుల కోసం ప్రభు అందించడానికి మరి ఆ సుశీలారాణి పాపరాజు మరి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి తండ్రి. ఇంకా అనేకమైనటువంటి గొప్ప దేవుని యొక్క వాక్య సువార్త ప్రకటించడానికి ప్రభు స్పాన్సర్స్గా మీరు మీ కొరకు భద్రపరచమని, నీవే మహిమా ఘనత ప్రభావాలు పొందమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.